హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేసి. వ్లాగ్లోకి వెళ్లే ముందు మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. లాస్ట్ వ్లాగ్లో మా పేరెంట్స్ వచ్చి వెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళు వెళ్ళే రోజే మా హస్బెండ్ వాళ్ళ మేనత్త మేనమామయ్య అయితే వచ్చారు. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, దోశలు వేస్తున్నాను అనమాట. నా పక్కన ఉన్నాడు కదా బాబు, వాడి పేరైతే ప్రంశు, మా కజిన్ వాళ్ళ అబ్బాయి. నేను వంటగదిలో వంట చేస్తూ ఉంటే పక్కకొచ్చి నాకు కబుర్లు చెప్తూ ఉన్నాడు. దోశలోకి అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా అందరికీ కూడా దోశలు వేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో ఫుల్ డే వ్లాగ్ అయితే చూపించట్లేదు, కానీ డే మొత్తంలో అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఎందుకు అంటే ఇంట్లో రిలేటివ్స్ ఉన్నప్పుడు వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం ఇలాంటివి అంటే కుదరదు కదా. ఇంకా ఎడిటింగ్ చేయాల్సిన వ్లాగ్స్ అయితే ఉన్నాయి, కానీ అస్సలు కుదరట్లేదు, టైం ఉండట్లేదు అనమాట వీడియోస్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి. ఇంకా వీడు మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాడు. వాడు స్కూల్లో కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ మా పిన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాడంట. యాక్చువల్లీ వాడికి నేను అత్తనవుతాను, కానీ వాడికి పిన్ని అని పిలవడం అలవాటు. నేను కిచెన్లో ఉన్నంతసేపు వాడు నాకు కబుర్లు చెప్తూనే ఉన్నాడు పక్కనే ఉండి. ఇంకా వాడికి ఫస్ట్ దోశ వేసి ఇచ్చేసాను, వెళ్ళి కూర్చుని తినమని. ఇంకొక దోశ వేస్తాను అంటే దోశ వద్దంట, చిన్న చిన్న దోశలు వేయాలంట. మేము కూడా చిన్నప్పుడు అట్లానే చిన్న చిన్నవి వేసుకునే వాళ్ళం. ఇంకా వాడికి కూడా చిన్న చిన్నవి వేసి ఇచ్చాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళైతే తిరుమల కొండకి దర్శనానికి అయితే వెళ్ళారు. ఇంకా వచ్చేసిన తర్వాత వీళ్ళకి బోర్ కొడుతుందంట, అందుకని చెప్పేసి కూర్చోబెట్టి ఆటలాడిపిస్తున్నాను. బయటికి తీసుకెళ్ళడానికి కూడా వర్షం పడుతుందనమాట, ఎక్కడికి తీసుకువెళ్ళడానికి లేదు అని చెప్పి ఇంట్లోనే గేమ్స్ ఆడిపిస్తున్నాను. తర్వాత వాళ్ళిద్దరికీ డిక్టేషన్ కూడా పెట్టాను అనమాట. ఇద్దరు మార్క్స్ వేసి డిక్టేషన్ చెప్తుంటే ఇద్దరు కూడా రాస్తున్నారు. వీడు వచ్చేసరికి పెద్దోడనమాట, వేదాంశ్ వీడి పేరు. పిల్లలకి బోర్ కొట్టకుండా అలానే ఫోన్ లేకుండా ఇట్లా ఏదో ఒకటి కొంచెం సేపు ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇంకా ఇది వచ్చేసరికి నైట్ డిన్నర్. డిన్నర్లోకి ఈరోజు చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. వంట అయితే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను, ఎందుకు అంటే వాళ్ళు త్వరగా తినేసి పడుకుంటే రేపు మార్నింగ్ మళ్ళీ బయటకు వెళ్ళాల్సింది ఉంది, అందుకని చెప్పి. ఇది బెండకాయ కర్రీ, చపాతీలోకి చాలా బాగుంటుంది బెండకాయ మసాలా. నేను డీటెయిల్డ్గా రెసిపీ అయితే చూపించట్లేదు, కానీ లైట్గా చూపిస్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకే కాదు, మనం రైస్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఈరోజు రైస్లో కూడా వేసుకుని చూశాను. నాకు ఈ చాపర్ చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది. మనం బాగా ప్యూరీలాగా కూడా చేసుకోవాలన్నా కూడా టొమాటోని చేసుకోవచ్చు. అండ్ అలానే చపాతీ పిండి కూడా కలిపేస్తున్నాను.
నాకు వర్షం పడేటప్పుడు వేడి వేడిగా చపాతీలు తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకని చెప్పి ఇంకా అందరికీ చపాతీ చేస్తున్నాను. అలానే కొంచెం రైస్ కూడా చేశాను. దీని నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మేము తిరుమల కొండకి వెళ్ళింది అయితే వస్తుంది. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసరికి మేము మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే తిరుమల వెళ్తున్నాము, అదైతే పెడతాను. నేను ఈ 2 డేస్ కూడా మా అక్క వాళ్ళ పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ వ్లాగ్ కూడా మిస్ కాకుండా చూడండి. ఇక్కడ వచ్చేసరికి మా నైబర్స్ ఖర్జూరా ఇచ్చారనమాట. 2 టైప్స్ ఆఫ్ డేట్స్ చాలా బాగున్నాయి, జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. ఇవి అరబ్ నుంచి తీసుకొచ్చిందనమాట. అలానే కొన్ని స్వీట్స్ కూడా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే డిఫరెంట్గా అనిపించాయి. తిరుపతిలో అయితే కంటిన్యూస్గా 1 వీక్ అయితే వర్షాలు పడ్డాయి, బయటికి ఎక్కడికి వెళ్ళడానికి లేకుండా. ఇంకా వంట అయితే కంప్లీట్ చేసుకుని మేము కూడా డిన్నర్ చేసుకుని ఎర్లీగానే పడుకున్నాము. ఎందుకంటే రేపు మార్నింగ్ కాళహస్తి వెళ్తున్నాం అనమాట. అందరం కలిసి వెళ్తున్నాము. సండే రోజు వ్లాగ్ అనమాట ఇది. మా హస్బెండ్కి కూడా హాలిడే కాబట్టి మేము కూడా వెళ్దాం అనుకున్నాము. ఇది వచ్చేసరికి సండే రోజు మార్నింగ్. క్లైమేట్ అయితే చాలా బాగుంది. వర్షం అయితే ప్రస్తుతానికి లేదు, కానీ క్లైమేట్ చాలా బాగుంది, క్లౌడీగా ఉందన్నమాట. ఇంకా అందుకని ఊరికే ఒక 10 మినిట్స్ అలా టెర్రస్ పైకి అయితే వెళ్ళాము అందరము. ఇంకా కిందకు వచ్చి టీ అయితే పెట్టేశాను. అట్లానే ఇడ్లీ కూడా వేసాను అనమాట. చల్ల చల్లని క్లైమేట్లో టీ తాగితే చాలా బాగుంటుంది కదా, ఇంకా అందరికైతే టీ పెట్టేశాను. కాళహస్తి వీడియో చూసే ముందు మొన్న కంచి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడి నుంచి కొన్ని చీరలు అయితే తెచ్చుకున్నాము. పట్టు చీరలు అయితే కాదు, కానీ నార్మల్ శారీస్ అయితే కొన్ని తెచ్చుకున్నాము. అవి చూపిస్తాను, చూసేయండి. కంచి వెళ్ళి శారీస్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి నేను కొన్ని జాగ్రత్తలు చెప్తాను. అలానే అక్కడ జరిగే చిన్న చిన్న స్కామ్స్ చెప్తాను, వినండి. అలానే శారీస్ కూడా చూడండి. శారీస్ చూపిస్తూ కొన్ని జాగ్రత్తలు అయితే చెప్తాను, చూసేయండి. ఇక్కడ నేను ప్రతి శారీని ఓపెన్ చేసి డీటెయిల్డ్గా చూపించట్లేదు. ఎందుకు అంటే మా మమ్మీ కొన్ని శారీస్ పెట్టుబడుల కోసం తీసుకున్నారనమాట. అందుకని చెప్పేసి నేను ఓపెన్ చేయట్లేదు, మడతలు పోతాయని. ఫస్ట్ శారీ అయితే ఇది. అండ్ వీటి క్వాలిటీ విషయానికి వస్తే ఇవి పట్టు చీరలు కాదనమాట, ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా. మేము తీసుకున్న శారీస్ అన్నీ కూడా 2000 to 5000 రేంజ్లో అయితే ఉన్నాయి. సపోజ్ ఈ శారీ వచ్చేసి మనకి 2000 అయితే వాళ్ళు చెప్పే ప్రైస్ ఎంతో చెప్పనా, 7000 8000 అయితే చెప్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే బయట కన్నా కూడా మనం కంచి వెళ్ళినప్పుడు చాలా బార్గెన్ చేయాలి. అండ్ చాలా చోట్ల మనం టెంపుల్స్కి వెళ్ళే చోట ఇలా షాప్స్ అయితే ఉంటాయి, వాళ్ళు ఊరికే డిస్కౌంట్లు ఉన్నాయని పిలుస్తూ ఉంటారు. అస్సలు నమ్మి వెళ్ళొద్దు, వెళ్తే ఏదో ఒకటి అంటగట్టేస్తారు అక్కడ మనకి. సెకండ్ వచ్చేసరికి ఈ శారీ, ఇది కలర్ కాంబినేషనే కాదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి 2000 పడింది అనమాట. 2000కి క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఇది పట్టుకుంటే ఎలా ఉందంటే కొంచెం ఉప్పాడ పట్టు చీరల్లాగా అనిపించాయి. కంచిలో మనకి శారీ షాప్స్ అయితే చాలా ఉంటాయి. తెలిసిన షాప్స్కి అయితేనే వెళ్ళండి, లేదంటే వెళ్ళొద్దు. అవే శారీస్ మనకి బయట ఇక్కడ కూడా మనం ఉండే ప్లేసెస్లో కూడా దొరుకుతున్నాయి. ఇది వచ్చేసరికి థర్డ్ శారీ అనమాట. ఇది కూడా బాగుంది. ఇది పెట్టుబడి శారీ కోసం అని చెప్పేసి తీసుకున్నారు.
అందుకే ఓపెన్ చేసి చూపించట్లేదు, మడతలు పోతాయి అని చెప్పి. అండ్ నాకు నచ్చిన ఇంకొక శారీ ఇది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎల్లో అండ్ గ్రీన్ వచ్చింది. కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉందన్నమాట ఈ శారీ. ఈ శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. క్వాలిటీ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసినంత క్వాలిటీ అయితే లేదు. ఈ శారీ కూడా మనకి చెప్పడం 8000 చెప్పారు, కానీ మనం వాళ్ళు చెప్పిన దాంట్లో సగానికన్నా కూడా తక్కువ. ఇంకా చెప్పాలంటే 8000 చెప్పారు కాబట్టి మనం 1500 అడగాలి, అప్పుడు వాళ్ళు 2000కి అలా ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఈ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ కట్టుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. క్లాత్ చాలా బాగుంది ఇదైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ. నేను ఇప్పుడు వీడియో తీస్తున్నప్పుడు చూసింది ఏంటంటే సేమ్ శారీసే రెండు అయితే వచ్చేసాయి అనమాట. మేము అక్కడ రెండు సేమ్ సెలెక్ట్ చేసుకోలేదు, కాకపోతే మనకి వాళ్ళు బిల్లింగ్ చేసేటప్పుడు అలా మార్చేశారనమాట. సో ప్యాక్ చేసేటప్పుడు మనం బిల్లింగ్ చేసుకున్న తర్వాత కూడా షాప్లో ఉండే ఒకటికి రెండు సార్లు శారీస్ అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇందాక చూపించాను కదా శారీ, ఆ శారీయే కొంచెం డిజైన్ చేంజ్ అయిందనమాట. మేమైతే ఇది తీసుకోలేదు, వేరే తీసుకుంటే దీనికన్నా కొంచెం ఎక్కువ ప్రైస్ ఉన్నది తీసుకున్నాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఈ శారీ అయితే పెట్టేశారు. కానీ ఏం చేస్తాం, ఈ శారీస్ కోసం మళ్ళీ మనం కంచి వెళ్ళలేం కదా. కానీ అన్ని షాప్స్ అయితే ఇలా ఉండవు, చాలా మంచి షాప్స్ కూడా ఉంటాయి. రీజనబుల్ ప్రైజెస్లో మంచి శారీస్ కూడా వస్తాయి అక్కడ. ఇంకా ఇక్కడ మేము కాళహస్తి అయితే స్టార్ట్ అయిపోయాము. ముందు క్యాబ్లో వెళ్ళిపోదాం అందరం కలిసి అనుకున్నాం, కానీ వర్షం పడుతుంది కదా, క్యాబ్ ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని చెప్పి బస్సులో వెళ్ళిపోతున్నాము. ఎటు ఎక్కువ టైం పట్టదు, వితిన్ 1 అవర్లో మనం కాళహస్తి అయితే రీచ్ అయిపోవచ్చు తిరుపతి నుంచి. అందుకని చెప్పి ఆటోలో స్టార్ట్ అయిపోయాము. కానీ వర్షం బాగా పడుతుంది, ఇంకా బస్ అయితే ఎక్కేసాము. తిరుపతి అంతా కొండలు కదా, జర్నీ చేసేటప్పుడు చాలా బాగుంది. వర్షంలో క్లౌడ్స్ అన్నీ కిందగా వెళ్తున్నాయి. జర్నీ అయితే బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. కాకపోతే చలిగా ఉందన్నమాట. మేము తిరుపతి వచ్చాక ఇదే ఫస్ట్ టైం మేము తిరుపతి బస్ స్టాండ్కి అయితే రావడం. ఎప్పుడు ఊరెళ్ళాలన్నా కూడా ట్రైన్కే ఎక్కువ వెళ్తూ ఉంటాము. ఇక్కడ చూసారు కదా వ్యూ ఎంత బాగుందో. కానీ తిరుపతిలో వర్షాలు పడినప్పుడు వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. తిరుపతి ఇంత అందంగా ఉంటుందని చెప్పి తిరుపతి వచ్చాకే తెలిసింది. ఇక్కడికి వచ్చి ఇదంతా కూడా ఎక్స్పీరియన్స్ చేశాకే చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా వర్షాలు పడినప్పుడు ఇంకా ఇంకా బాగుంటుంది. ఇంకా మేము కాళహస్తి అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసరికి స్వర్ణముఖి నది. వాటర్ చూసారా ఎంత ఫుల్గా ఉన్నాయో. మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. బస్ దిగగానే మేము ఒక ఆటో మాట్లాడుకుని లాకర్స్ ఉండే చోటకైతే వెళ్ళాము. ఎందుకంటే మా కజిన్ వాళ్ళ దగ్గర లగేజ్ ఉందన్నమాట, వాళ్ళు ఊరెళ్తున్నారు కదా, అందుకని చెప్పేసి అక్కడ లాకర్స్ అయితే ఉంటాయి, అక్కడికైతే వెళ్తున్నాము.
మేము కాళహస్తి అయితే ఎప్పుడో వచ్చాము, రీసెంట్ డేస్లో అయితే అస్సలు రాలేదు. కానీ తిరుపతికి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ట్రైన్లో వెళ్ళి వస్తున్నా కూడా కాళహస్తి టెంపుల్ అనేది దూరంగా కనిపిస్తుంది. టెంపుల్ కాదు, మనకి పైన అక్కడ శివుడు అలానే అమ్మవారు కనిపిస్తున్నారు కదా, ఆ విగ్రహం అయితే ట్రైన్లో నుంచి కనిపిస్తుంది. అది చూసినప్పటి నుంచి నాకైతే వెళ్ళాలని ఉంది. ఇంకా ఇప్పుడైతే కుదిరిందనమాట. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గర మనకి పూజ ఐటమ్స్ అలానే బొమ్మల షాపులు అయితే చాలానే ఉన్నాయి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, శ్రీకాళహస్తిలో మనం పూజ చేయించుకుంటే దోషాలు అనేవి పోతాయని. ఇక్కడ రాహుకేతు పూజలు అలాంటివి చాలా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడే మనకి ప్రసాదం స్టాల్ ఉంది కదా, దాని పక్కనే లాకర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా మేము దర్శనం చేసుకుని అయితే బయటకైతే వచ్చేసాము. లోపలికి ఫోన్స్ ఎలా ఉండవు, మనం ఫోన్స్ అయినా సరే అక్కడ లాకర్ రూమ్ దగ్గర పెట్టేయాలి. ఫోన్స్ కానీ చెప్పులు కానీ మన లగేజ్ కానీ అన్నిటికీ కూడా మనం పేమెంట్ చేసి అక్కడ పెట్టేసుకోవచ్చు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా టెంపుల్ బయటకు వచ్చేసరికి వర్షం కూడా తగ్గిపోయిందనమాట. ఆ కజిన్ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. వాళ్ళకి రిటర్న్ ట్రైన్ వచ్చేసరికి కాళహస్తి నుంచే ఉందన్నమాట. వాళ్ళు వెళ్ళిపోగానే మేము కొంచెం కాళహస్తి చూస్తూ ఉన్నాము. ఇక్కడ రివర్ ఉంది కదా, రివర్ దగ్గరికి అయితే వచ్చాము. చాలా ప్రశాంతంగా ఉంది. అలా కాసేపు ఉన్నామో లేదో మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కాళహస్తి మెయిన్ టెంపులే కాకుండా పక్కన చూడాల్సిన టెంపుల్స్ కూడా కొన్ని ఉన్నాయి. అక్కడే మనకి కొండపైనే భక్త కన్నప్ప టెంపుల్ కూడా ఉంటుంది. వెళ్ళాలంటే అక్కడికి కూడా వెళ్ళొచ్చు, మేమైతే వెళ్ళలేదు. మనకి కాళహస్తి టెంపుల్లో చాలామంది దేవుళ్ళు ప్రతిష్ఠించిన శివలింగాలు అయితే ఉంటాయి. అక్కడ మనకి ప్రతి శివలింగం దగ్గర నేమ్స్ అయితే రాసి ఉంటాయి అన్నమాట. వర్షం పడుతుంది అని చెప్పి మేము సేఫ్టీకి ముందే అంబ్రిల్లా పెట్టుకుని అయితే వెళ్ళాము. ఇంకా వర్షం స్టార్ట్ అయ్యేసరికి అంబ్రిల్లా వేసుకుని వెళ్తూ ఉన్నాము. అక్కడే మనకి జల వినాయకుడు అని చెప్పేసి ఒక రోడ్డు మీదే ఒక టెంపుల్ అయితే ఉందన్నమాట. మేము ఇంకా జల వినాయకుడు అంటే వినాయకుడు మనకి కింద వాటర్లో ఉంటాడేమో అనుకున్నాము, కానీ అలా లేరనమాట. ఇంకా ఆయన దర్శనం కూడా చేసుకుని ఇంకా బస్ కోసం అయితే వెళ్తూ ఉంటే మధ్యలో ఇంకొక గోపురం కనిపించింది. ఏంటో చూద్దామని చెప్పేసి వెళ్ళాము. మనకి కోయంబత్తూర్ ఇషా ఫౌండేషన్లో ఆదియోగి విగ్రహం అయితే ఉంటుంది కదా, సేమ్ అలాంటిదే ఇక్కడ కూడా ఉంది, కాకపోతే చిన్నదన్నమాట. గోపురం చూసారా ఎంత పెద్దగా ఉందో, ఓం నమః శివాయ అని రాసుంది. ఇంకా వర్షం పడుతుంది అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. చాలాసేపు వర్షంలో తడుస్తూ అక్కడే ఉన్నాము. బస్సెస్ రాలేదు అని చెప్పి ఫైనల్లీ బస్ అయితే వచ్చేసింది. ఇంకా తిరుపతి కూడా వచ్చేసాము. బస్సులో వచ్చేటప్పుడు తిరుపతిలో Kapilatheertham దగ్గర వాటర్ ఫాల్స్ బాగా పడుతున్నాయి అని చెప్పేసి ఒక వీడియో అయితే చూశాను. ఇంకా మనం ఆగుతామా, ఇంటికి వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి మళ్ళీ బయటకైతే స్టార్ట్ అయిపోయాము వాటర్ ఫాల్స్ చూద్దామని చెప్పి.
అది ఆల్రెడీ ఒక షార్ట్ అయితే పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి చూడండి, కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఇంకా ఇలా వర్షంలో చల్లగాలిలో తిరిగి నేను కోల్డ్ కాఫ్ అయితే తెచ్చేసుకున్నాను. కానీ మళ్ళీ మళ్ళీ ఇలాంటి క్లైమేట్ని మనం ఎంజాయ్ చేయలేం కదా, వెళ్ళొచ్చు అనిపించింది నాకైతే. ఇంటి దగ్గర అయినా సరే మాకు కొండలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వర్షం పడితే చాలు నేను చైర్ బయట వేసుకుని ఇంకా అలానే చూస్తూ ఉండిపోతాను. నాకు అంత ఇష్టం అనమాట ఇలాంటి క్లైమేట్ని ఎంజాయ్ చేయడం. నేను యాక్చువల్లీ బస్సులో వచ్చేటప్పుడు ఈ వాటర్ ఫాల్ వీడియో చూశాను, కానీ అది ఇప్పటిది అనుకోలేదన్నమాట. కానీ దూరంగా చూస్తుంటే వాటర్ ఫాల్ కనిపిస్తుంది, ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోయాను చూద్దామని. నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇలా క్లైమేట్ని ఎంజాయ్ చేయడానికి బయటికి వచ్చిన వాళ్ళు. నేనైతే ఎన్ని వీడియోస్ తీసుకున్నానో నాకే తెలీదు. చూసారా దగ్గరకు వచ్చే కొద్దీ ఎంత బాగా కనిపిస్తున్నాయో వాటర్ ఫాల్స్. ఇది వచ్చేసరికి మనకి Kapilatheertham టెంపుల్ బయట నుంచి చూస్తే కనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాం. లోపల అయితే ఏవో పూజలు జరుగుతున్నాయి, చూసారా అమ్మవార్లను ఎంత బాగా అలంకరించారో. ఇంత మంచి అలంకరణ మనం అన్ని చోట్ల చూడలేము. ఇదే Kapilatheertham Waterfalls అన్నమాట. Kapilatheertham టెంపుల్ లోపల కోనేరు దగ్గర పైనుంచి వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉన్నాయి. చాలా బాగుంది చూడటానికి. చూసారా ఎంతమంది అయితే వచ్చారో. అంతే, వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye.